హాయ్ అందరికీ నమస్తే, మీ కార్తీక్ ఉండాలా. ఈ తల్లికి వందనం సంబంధించి ఏపీలో అయితే మొదటిసారిగా అయితే చాలామందికి ఇద్దరు బిడ్డలు ఉన్నప్పటికీ ఒక బిడ్డకైతే అందరూ కూడా చాలా వరకు పడిపోయాయి. కానీ కొంతమందికి సంబంధించి స్కూల్లో టీసీలు తీసుకోవడం వల్ల లేదా వాళ్ళకి సంబంధించిన ఆధార్ అప్డేట్ వల్ల ఏదో మొత్తానికి అయితే కొంతమందికి ఆగిపోవడం జరిగింది. మరి సచివాలయంలో దానికి సంబంధించిన అప్డేట్ను రేజ్ చేస్తే ఖచ్చితంగా మనకి ఆ అమౌంట్ పడతాయన్నారు. కానీ చాలా వరకు ఆ అమౌంట్ ఎవరికి పడలేదు. తల్లిదండ్రులు అయితే ఆ అమౌంట్ కోసం అయితే ఎదురు చూస్తున్నారు. దానికి సంబంధించిన ప్రభుత్వం అయితే ఒక మంచి అప్డేట్ ఇస్తే బాగుంటుందని చెప్పేసి కూడా తల్లిదండ్రులు అయితే చూస్తున్నారు. ఎందుకంటే ఆ తల్లి వందనం సంబంధించిన డబ్బులతోనే ఇప్పుడు పిల్లలకు సంబంధించి స్కూల్ ఫీజులు కానీ పుస్తకాలు కానీ అన్నీ కొనుక్కున్నారు. ఒకసారి ప్రభుత్వం దీని మీద దృష్టి పెడితే బాగుంటుందని చెప్పేసి నా ఉద్దేశం. ఎందుకంటే ఆ సచివాలయంలో రేజ్ చేశారు, అంటే ఆ సంబంధించిన ఆధార్ కానీ ఆ రేషన్ కార్డు అన్నీ కూడా వాళ్ళకి సబ్మిట్ చేశారు దానికి సంబంధించి. కానీ ఆ అమౌంట్ ఇంకా పడలేదు. ఆ ఎందుకు పడలేదు అనే అంశం కూడా ఒకసారి.